హలో అండ్ అందరికీ నమస్తే. సర్పంచ్ ఎలక్షన్లలో సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థులకి ముఖ్యంగా మీరు ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఎలక్షన్లలో మేము గెలవాలి అని డబ్బులు మీరు ఇన్ని రోజులు కూడబెట్టుకున్న డబ్బులు అంతా ఖర్చు పెట్టి మీరు ఏదో విధంగా గెలవాలి మనము ఈ- అని మీరు ఉన్నది మొత్తం కూడగొట్టుకుని మొత్తం అయిపోగొట్టుకున్నారనుకోండి, తర్వాత మీ వెనకాల ఏ ఒక్కరు కూడా ఉండరు. మీరు మీ వెనకాల ఇప్పుడు ఉన్నదంతా మొత్తం మీ డబ్బు చూసి మిమ్మల్ని చూసి కాదు, డబ్బును చూసే. ఆ డబ్బు ఒక్కసారి మీ దగ్గర అయిపోయింది అనుకోండి, మీ చుట్టుపక్కల వంద మంది ఉన్న వాళ్ళు అప్పుడు ఒక్కరు కూడా నిలబడరు. మీరు ఒక్కసారి పోటీ చేసే అభ్యర్థులు ఆలోచించుకోవాలి, ఇష్టం వచ్చినట్టు ఖర్చు వే- ఎందుకంటే ఎవరో ఒక్కరు గెలుస్తారు. ఆ గెలిచేదానికి నేను ఎక్కువ నేను ఎక్కువ నేను ఎక్కువ ఇచ్చి డబ్బులు ఇచ్చి మీలో మీరు ఇదైపోయి మీరే లాస్ అయిపోయి అలా ఎంతో మంది ఇప్పటికీ వాళ్ళు అప్పులు తీర్చుకోలేక సర్పంచ్గా పోటీ చేసి అప్పులు తీర్చుకోలేక ఇదైపోతున్నారు. ఆ గెలిచిన తర్వాత కూడా మీకు ఆ డబ్బులు మళ్ళీ, ఎందుకంటే ఏదైనా రోడ్ వేయించినా ఏది వేయించినా కూడా మీకు డబ్బులు తొ- డబ్బులు తొందరగా వస్తాయనే నమ్మకం కూడా మీకు ఉండదు. ఆ బిల్లులు రాక ఎన్నో ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి పోటీ చేసే అభ్యర్థులు ఆలోచించుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.
दिन पे दिन हेयर फॉल बढ़ता ही जा।
మీ యొక్క సపోర్టు, చిన్న ఒక్క సపోర్టు మాకు ఉండాలి. Thank you.